ప్రభు యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. ఎల్ఎస్జేసి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోను అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు సోదరి సోదరిమణులందరికీ కూడా వందనాలండి. అయితే ఎందుకంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనము క్రైస్తవులంగా మనం ప్రతిదానికి మనం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే చాలు. అయితే మనము నివసిస్తున్నటువంటిది భారతదేశం, ఇది లౌకిక దేశం. మన యూట్యూబ్ ఛానల్లో చూస్తే ఒక ఐదుగురు ఆరుగురు వ్యక్తులు తప్ప మరి క్రైస్తవ్యాన్ని దుయ్యపట్టేటువంటి వాళ్ళు ఎవరు లేరండి. అర్థమవుతుందా? ఎందుకంటే భారతదేశం ఇది అందరి దేశం. ఈ భారతదేశంలో ఒకే ఒక రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగము అన్ని మతాల వారిని ఏకదృష్టితో చూస్తుంది. చూడండి, మీరు ఏ పాఠశాల కన్నా వెళ్ళండి, ఆ పాఠశాలలో మరి ప్రతిజ్ఞ చేస్తారు. ఏమని చేస్తారు చెప్పండి? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చేస్తాం. అంటే దాని అర్థం ఏంటి? కుల మత ఏ విధమైనటువంటి భేదం లేకుండా మేమందరం అన్నాదమ్ములు అని చెప్తూ ఉన్నారు. మరి కొద్దిమంది ఏం చేస్తున్నారంటే, మేము హిందువులము, మేము సహోదరులము అని చెప్తారు. హిందువులే కాదు, క్రైస్తవులే కాదు, ముస్లింలే కాదు, మనం అందరం సహోదరులం అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఒకరినొకరు తోలనాడొద్దండి, ఒకరినొకరు తప్పు పట్టుకోవద్దు. ఒకవేళ మీ దగ్గర ఏదైనా మంచి ఉంటే చెప్పండి, మేము నేర్చుకుంటాం. లేకపోతే మా దగ్గర మంచి ఉందో నేర్చుకోవాలని మీకు ఆశ ఉంటే రెండు నేర్పుతాం. కానీ ఇట్లా ఒకరినొకరు అనుకోవడం అనేది సరైన విధానం కాదు. దయచేసి ఈ విధానాన్ని స్వస్తి చెప్పండి. కాబట్టి ఈ నలుగురు ఐదుగురు బట్టి, ఈ ఐదుగురు ఆరుగురు బట్టి సామాన్యంగా మరి హిందువులందరినీ కూడా మీరు అనొద్దండి. ఎందుకంటే హిందువులు అందరూ అలాంటి వాళ్ళు కాదు అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి గుర్తుంచుకోండి, హైందవ సహోదరుల్లో కూడా అందరినీ ప్రేమించేవాడు, అన్నిటినీ ఆస్వాదించేటటువంటి వాళ్ళు, అన్నిటినీ మన్నించేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికంగా పరిణితి చెందినటువంటి వారు, నాగరికంగా పరిణితి చెందినటువంటి వారు, సామాజికంగా పరిణితి చెందినటువంటి వారు. అయితే ఎవరైతే వేరే మతాన్ని దూషిస్తూ వేరే మతస్థులను తిడుతూ ఉంటారో వాళ్ళు ఎవరంటే ఇంకా నాగరికత నేర్చుకోలేనటువంటి వాళ్ళు, ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగనటువంటి వారు, వారికి సామాజిక స్పృహ లేదని చెప్పాలి. చూడండి, హితము లేని మతము విష సంహితము. అర్థమవుతుందండి? కాబట్టి ఏ మతమైనా సరే హితాన్ని కోరాలి, ప్రజలను ప్రేమించాలి, మనిషిని మనిషిగా చూడాలి. కాబట్టి దయచేసి మరి ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరి మీరందరూ కూడా దయచేసి మరి మీ సహనాన్ని తెలియజేస్తూ అదేవిధంగా కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. అనేక మంది అనేక మంది క్రైస్తవులు ఆ కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయాలని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదండి, మనకి ఆయన మరణానికి సంబంధించి ఎన్నో విషయాలు ఇప్పటికే బయటకు వచ్చి ఇంకా రానే ఉన్నాయి. ఏదొచ్చినా సరే క్రైస్తవులుగా మరి క్షమించడం అనేది మన గుణం కాబట్టి మనం క్షమిస్తూనే ఉంటాం. సహోదరి కూడా అదే చెప్పినట్లుగా మనం మీడియాలో చూస్తూ ఉన్నాం.
మరి క్రైస్తవులుగా ఇది మనకి ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఏది? సహనాన్ని ప్రదర్శించడం అనేది. మన సహనమే మనం క్రైస్తవులు అని చెప్తుంది. క్రైస్తవ్యం అనుకున్నటువంటి విలువైన ఆభరణం ఏంటంటే సహనం. అందుకని దేవుని వాక్యం ఉంది కదా, మీ సహనమును సకల జనులకి తెలియనీయుడి. అలా మన సహనాన్ని తెలియపరుస్తూ యాత్రలో ముందుకు సాగుదాం. ప్రియ సహోదరుడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటాడు. మీరందరూ చేయాల్సింది ఒకటే, ఎవరైతే అన్యాయం చేయాలని మరి దేవుని దాసుని మీద తమ మడిమిని ఎత్తుతూ వచ్చారో, తమ చేతులు ఎత్తుతూ వచ్చారో, తమ గళాలు ఎత్తుతూ వచ్చారో వారందరూ పాప క్షమాపణ నుండి ప్రభు యేసుక్రీస్తు వారి యొద్ద వారు దేవుని పిల్లలుగా చేయబడినట్లు వారి కొరకు ప్రార్థన చేయండి. క్రైస్తవులుగా మన ధర్మం ఇది, దేవుడు మనకు నేర్పిన విధానం ఇది. ప్రభు కృప మనకందరికీ తోడు ఉండును గాక. ఆమేన్.